Hi friends, welcome to my channel హా ఆ కన్నయ్య. గుడ్ మార్నింగ్. మీరు కాఫీ టీ తాగేశారు. ఇప్పుడైతే మా బావకైతే పెడుతున్నాను, నేను టీ పెడుతున్నా, ఓకేనా? ఫస్ట్ మనం వేసేద్దాం. ఫస్ట్ కాఫీ కాసేద్దాం. పాలు పోద్దాం. కాఫీ కూడా వేసేసా. నెక్స్ట్ రెండు స్పూన్లు పంచదార వేద్దాం. అయిపోయింది, నేను వేసేసాను. కలిపేద్దాం. ఇందాక మనం కాఫీ ఇంకా చక్కెర వేసేసాం కదా రెండు స్పూన్లు. దా దాంట్లో కొంచెం కాఫీ వేస్తాను నేనైతే, మంచిగా వస్తుందని. దాన్ని కలిపేద్దాం. చూడండి బాగా వచ్చింది కదా. ఇట్లా కలిపితే ఏంటంటే ఇంకా కాఫీ పౌడర్ టేస్ట్ ఉండదు, కా మంచిగా ఉంటుంది. నేనైతే కలిపేసాను చూడండి. పాలు పోద్దాం మనం. పాలు కాగిపోయింది, దాన్ని ఇప్పుడు కలిపేద్దాం కాఫీ. రండి ఇప్పుడు కాఫీ కలిపేద్దాం, పాలు పోసేద్దాం. మీకు బాగుందా? చూడండి మంచిగా పొంగు వస్తుంది. దాన్ని మళ్ళీ మనం మిక్స్ చేసేద్దాం. చిన్నగా బాగుంది కదా కాఫీ. నిన్నే చేసాను ఈరోజు. నిన్న చే కాఫీ ఇస్తున్నాను నేను. కాఫీ రండి మా బాబా, రే కాఫీ తీసుకో. లే టైం అయ్యింది, లే బయటికి, ఇంకా పడుకోవడం ఉంటావా ముసుగేసుకొని? ఓయ్ మా బాబా కొనుక్కొని లేవట్లేదు అసలుకి. ఓయ్ లే, గుడికి వెళ్ళాలి, లే నువ్వు. ముసుగేసుకున్నాడు. మా బావ అయితే కొనుక్కున్నాడు, ఇంకా లేవలేదు. ఇంకా మేము లేపి లే లే కాఫీ గుడికి వెళ్ళాలంటే ముసుగేసుకొని కూర్చున్నాడు. అందుకే కాఫీ ఇచ్చిపోయి ముసుగు తీయట్లేదు ఇంకా. అయినా కాఫీ ఇచ్చాక కూడా ఫోన్ చూస్తున్నాడు కూర్చొని. చూడండి మా బావ ముసుగేసుకున్నాడు. నేను చూపిస్తాను చూడు, వీడియోలు ఇస్తున్నాడు, ముసుగేసుకున్నాడు. మీ ఇంట్లో కూడా ఇట్లా కూడా ముసుగేసుకుంటే చెప్పండి, కింద కామెంట్ చేయండి. Bye bye. మా బావకైతే కాఫీ అయిపోయింది. నేను కూడా పాలు తాగేసి నేను ఫ్రెష్ అప్ అయిపోయి గుడికి వెళ్ళా. నేను కూడా పాలు తాగేసి ఫ్రెష్ అప్ అయిపోయి గుడికి వెళ్ళాలి. మీరు కూడా కాఫీ టీ తాగేసి ఫ్రెష్ అప్ అయిపోయింది. Bye bye. Like, share, subscribe, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టేయండి. Bye bye.